Hi friends, welcome to Ramaniyam channel. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. ముందుగా ఈరోజు నేను హ్యాండ్స్ని హ్యాండ్స్ యొక్క లో షేప్ ఏ విధంగా తీసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంతేకాకుండా చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలంటే ఏ టిప్స్ పాటించాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా చూడండి, హ్యాండ్ని విధంగా నేను లైనింగ్ క్లాత్ని క్లాత్కి అటాచ్ చేశాను. చేసి రెండు సమానంగా పట్టుకుని ఎక్కడైతే సమానంగా పట్టుకున్నానో అక్కడ ఒక నాట్ నేను పెట్టుకుంటున్నాను. ఎందువల్లంటే ఇది కుట్టడానికి మనకి గుర్తుగా వీలుగా ఉంటుంది. ఈ విధంగా నాట్ పెట్టుకున్న తర్వాత నేను ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు అటాచ్ చేస్తాను బ్లౌజ్కి. ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్ని ఏ విధంగా అటాచ్ చేయాలో నేను చూపిస్తున్నాను. Front part back part attach చేసిన చోట కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు దగ్గర నుంచి మనం స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ కుట్టు దగ్గర నేను హ్యాండ్కి నాట్ పెట్టాను కదా, ఆ నాటు ఈ కుట్టు దగ్గరికి వచ్చేలాగా నేను సెట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసిన చోట ఈ హ్యాండ్ యొక్క నాటు వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ యొక్క లో షేపు ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని అంటే మనకి హ్యాండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో వీలుగా చూసుకుని అక్కడి నుంచి నాట్ పెట్టుకున్న చోటు నుంచి కొలవాలి. కొలిచి ఈ విధంగా నేను కుడుతున్నాను. అంటే మనం పెట్టుకున్న నాటు కరెక్ట్గా మన front part back part attach చేసిన కుట్టు చోటకి రావాలి. అప్పుడే మనకి హ్యాండ్ నీట్గా వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ యొక్క లో షేప్ నేను ఏ విధంగా తీయాలో నా వీడియోస్లో నేను చూపించానండి. ఆ విధంగా తీసుకుని కుడితే కనుక మీకు చెంక భాగంలో ముడతలు అనేవి రావు. ఈ కుట్టు కూడా పాదం వెడల్పులో ఉండాలి. అంటే మిషన్ పాదం ఎంత వెడల్పులో ఉందో అంత వెడల్పులో మనం కుట్టాలి. నెక్స్ట్ నేను డాట్ వేసాను కదండి చెంక భాగంలో, అది ఆ విధంగా మడత పెట్టుకోవాలి. మీ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఈ విధంగా హ్యాండ్ని బాడీ పార్ట్కి అటాచ్ చేయాలి. మీకు చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే కనుక నేను హ్యాండ్ని లో షేప్ ఏ విధంగా తీయాలో నేను నా ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను. ఆ విధంగా తీసి కుడితే మీకు చంక భాగంలో ముడతలు రావు. చూడండి, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకసారి కుట్టు వేసేసుకోవాలి. హ్యాండ్కి ఎప్పుడు రెండుసార్లు కుట్లు వేయాలి. ఈ కుట్టు కూడా మనం ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ కుట్టామో ఆ కుట్టు మీదే కుట్టు పడేటట్టు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ నేను కొన్ని కొన్ని క్లాతులకి ఇలా పోగుల కింద వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే చివరిగా కుట్టు వేసేసుకుంటే కనుక అక్కడితో స్టాప్ అయిపోతుంది. అంటే కొన్ని కొన్ని క్లాతులు చూడండి తొందరగా విడిపోతూ ఉంటాయి కదా, అటువంటి క్లాతులకి. అందుకే నేను చివరిగా ఇంకో కుట్టు వేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది.